క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షంగా మిమ్మును బతిమాలు కొనుచున్నాం. ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులుగాక పరదేశులు, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరి. అందువల్లనే అలాంటి మనలను మనం పరదేశులుగా, వాగ్దాన నిబంధన లేని పరజ నిరీక్షణ లేని లోకమందు దేవుడి దేవునికి దూరంగా బతికినాం. తప్పిపోయిన మనలను రక్షించడానికి, నశించిన దానిని వెదకి రక్షించడానికి, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. అలాగ దూరం అయిపోయిన మనము ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే ఆ దేవుని ఆరాధించే వారికి మనకిప్పుడు ఏమైందంటే, దూరముగా ఉన్న నీవు క్రీస్తు యేసునందు ఆ క్రీస్తు రక్తము ద్వారా, అనగా మన పాపాలకు సిలువలో ఆయన పరిహారము చేసి మన కొరకు తన రక్తాన్ని చిందించాడు. క్రీస్తు ద్వారా, ఆయన రక్తము ద్వారా మనల్ని ఇప్పుడు ఏమైందంటే దేవునితో సమీపస్తులుగా ఉన్నాము. ఆయనే మనకు సమాధానమై ఉన్నాడు. మీకును మాకును, అనగా ఇశ్రాయేలు ప్రజలకు అన్యజనులమైన మనకు ఆయన ఏం చేశాడంటే మధ్య ఉండిన ద్వేషాన్ని, అనగా ఈరోజు మనిషిలో ప్రతి వ్యక్తిలో ఏమున్నది అంటే ద్వేషం అనేది ఉండాది. కారణము ఏదో ఒక కారణము కావచ్చు. ఏమైందంటే ఆ ద్వేషం మేము కులాల మత మనిషిలో ప్రతి వ్యక్తిలోనూ ఆ ద్వేషాన్ని ప్రభు ఏం చేశాడంటే తన శరీరము ద్వారా కొట్టివేసి మధ్య గోడను పడగొట్టి ఉభయులను ఏం చేశాడంటే ఏకము చేశాడు. మరియు సంధి చేస్తూ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా దేవుడు సృష్టించాడు. తన శిలువ ద్వారా ఆ ద్వేషాన్ని సంహరించి దాని ద్వారా వీరిద్దరినీ ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచాలని ఇలాగు చేశాడు. గనుక ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. ఆయన వచ్చి దూరస్తులైన మీకు సమీపస్తులైన వారికి సమాధాన సువార్తను ప్రకటించెను. ఆయన ద్వారానే మనం ఉభయులము ఒక్క ఆయన ద్వారా ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. కాబట్టి మీరు ఇక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. ఆమేన్.